ఓరి తలారివాడా.
ఊరిలో దిగినాయి ఉయ్యాల వచ్చినాయి, ఊరిలో దిగినాయి కొడుకుల కన్నా తల్లి కొనరమ్మ ఉయ్యాల, కొడుకుల ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల. ఏం పెట్టి కొందామమ్మా ఎండిది ఉయ్యాల, పలుపోసి కొనరమ్మా పగిడిది ఉయ్యాల. ఏం పెట్టి కొందామమ్మ ఎండిది ఉయ్యాల, పలుపోసి కొనరమ్మ పగిడిది ఉయ్యాల. అలే ఉయ్యాల జోజో ఉయ్యాల అలే ఉయ్యాల.
ఏ ఎవరు బాబు నువ్వు?
కొడకా ఏమనుకున్నావురా బోలేస్తావు నువ్వు? ఎవరు అనుకున్నావు నేను?
ఎవరు నువ్వా?
ఏది నాకు?
ఎవరురా? నేనెవరు? నేనెవరు అనుకున్నావురా?
ఎవరు నువ్వా?
నువ్వు చెప్పు ఫస్ట్, మళ్ళీ నేను చెప్తా. అందుకే నీట్గా తుడుచుకొని నేర్చుకొని యా నెత్తిని పెట్టేసుకొని బాగా ఎత్తుంది. ఆయమ్మ లేని పో నువ్వు నేర్పించే చూడు. బా ఎవరు బాబు నువ్వు?
కోటీశ్వరుడు.
ఎంత మటుకు చంపొచ్చినావు?
మా బాబు పుట్టాడు, 5 ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, 4 ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, ఉన్నింది పోయింది. మాకింకా సవడక్కతో పని ఏముంది?
ఎట్లా మీ నాయన పుట్టినాడు, 5 ఎకరాలు కొన్నాడు. నువ్వు పుట్టి 4 ఎకరాలు అమ్ముకున్నావు.
గౌను
ఎవరిది నాకు ఇచ్చేసి. నువ్వు పుట్టి నీ కొడుకు పుట్టి ఉండింది పోయింది.
పోయింది.
ఇంకా ఏముందని చౌకారి?
ఏ అమ్మింటి సెడిపిన్ల రే బిల్డింగ్ కట్టిస్తాండి బురకాయల కోట్ల.
అయ్యా
60,000 మంది బేల్దారులు, 40,000 మంది కూలోళ్ళు, 500 లారీలు సిమెంటు, 1200 లారీలు కంకర, 1000 లారీలు ఇసుక, దాంట్లోకి జిగ్గు నీళ్ళు.
జగ్గు నీళ్ళు ఎందుకు రా కొత్త కట్టుకుండేకా?
నీ మగాన్ని పరక్తా కొట్టేకి, దిష్టి తీసేకి.
పా ఎన్నేళ్ళు కట్టినారు?
సంవత్సరం
పా ఏంది ఇంతమంది పని చేసి సంవత్సరం కట్టింటే ఆ బిల్డింగ్ ఎంత ఎత్తు కట్టినావా?
బాత్రూమ్ అంత ఉంది.
ఎయిరి ఇట్లా బాత్రూమ్ కట్టుకొని నువ్వు బిల్డప్ మాటలు చెప్తాను ఇదే.
అది కట్టేళ్ళకే సిమెంట్ అయిపోయి. అయినా సౌకర్యాలు రోజుకు 1000 మంది భోంచేసిపోతారు మా ఇంట్లో.
1000 మంది అప్పటికి భీమేని ఉండాలనా?
షార్టెడ్ ఉంటాయి.
సాటర్డే భీమ్ ఏంటికైతే ఒక పూటకైతే సరిపోతారు మీకు.
అయినా సౌకర్యాలు సహాయం చేయి. 50 రూపాయలు ఇంటికి వెళ్ళిపోతా.
ఆడు ఇంతవరకు కోటి ఇచ్చిన బిల్డింగ్ వచ్చా కళ్ళకన్నావా?
పనుకోండి కళ వచ్చిండేది.
నా తాను ఎవరు పర్లేదు కానీ ఇది ఎవరు అనుకున్నావు?
ఎవరు మెట్లతో కొడతారు.
ఓలుగుండ. ఎలా?
తిరుమల వారిపల్లి ఇది.
ఏ తిరుమితే తిరగ పని కురుమితే ఉరమనే కానీ చేమన్న కవతలు లేదు, అది తిరుమల పల్లె. ఇదంతా మగంగాలిండే పల్లి ఓలుగొండ ఇదంతా.
అయితే
ఇక్కడ రావులరెడ్డి పెద్ద, అతని దగ్గర తలారి పని ఖాళీగా ఉంది. అక్కడికి వెళ్ళి తలారి పని చేసుకొని 50 రూపాయలు చంపొచ్చుకొని ఇంటికి వెళ్ళిపో.
ఇంత బతుకు బతికి నేను ఒకటి తాగి దేహి అయ్యా అని పని అడుగుతున్నావా బ్రో?
ఏం బ్రో, ఏం జరిగింది?
మేము ఎట్లో బతికిన వాళ్ళరా. నువ్వు పొరపాటు అయిపోయిందిరా.
ఎట్లా?
మేమందరూ నిద్రపోయింటే వాడిని అమ్మవాడు వాడు ఇంతలా కోడి పుంజు పట్టుకొని వెళ్ళిపోయినారా.
ఆ పసిపిడితే పడ్డరు నీకు?
ఆ పసిబుడ్డ నువ్వేనా?
ఊరా వాడు అమాయకుడు నోరు తెచ్చినాడు, వాంతో ఏం పని నీకు?
స్నేహం అంటే మందే. ఈరోజు నాకు పని కల్పిస్తున్నావు. నాకు జరిగినంతలో నేను సంపాదించిన పొద్దుటికే నీ ముక్కులు సర్జరీ చేయించి నిన్ను దావలేక తెస్తా.
ఫస్ట్ చెప్పింది చెయ్యి, త్యా మళ్ళా త్యా ఇద్దరం సంపాద్దామన్నావు, అది తేలేవు.
అదే లేదే ప్లీజ్ బ్రో, అదొద్దు అదొద్దు.
ఏం నేను తెస్తా చూడు.
సరే పోయిస్తావా? సరే
ఫస్ట్ నువ్వు మొగుడిని మార్చు, మళ్ళీ నేను కలర్ మార్చా.
సరే పోయిస్తావా? నేను ఈ రోజు నుంచి నేనే ఫోన్లో ఫీడ్ చేస్తా ముక్కులు కొండ అని.
ముక్కులకు బంగారు కొండ.
సరే.
ఒక పని చెయ్యి, తుమ్ముకుల కొండ అని చెయ్యి.
రావులరెడ్డి వారి
మబ్బు కాడుతున్నావు రా.
గృహము మందిరము ఇదే కాబోలు. ఆహా,
ఆ తడకలు కట్టిన గృహము అని.
ఏమి తేజస్సు, ఏమి రూపము. ఆహా, రఘుపుల్ల తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా. నుదుటున్న కస్తూరి తిలకం సిరునవ్వులు సిందెను అదరం, మల్లెల మాలల కట్టి నీ మెడలో ఏ మహానుభావా, మల్లెల మాలల కట్టి నీ మెడలో రఘుపుల్ల తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడదరా, కోసల రామారారా. 10,000 వందనాలప్ప. జగదపి రాముడు శ్రీరాముడే, కపికుల సోముడు ఆరాముడే, జగదపి రాముడు శ్రీరాముడే.
మూడే. ఆ, ఆ, ఆ. వందనాలప్పా.
పాట అయిపోయింది లేసమే, అయిపోయింది లేపా.
అయిపోయిందా?
రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నీవేలే రామయ్య తండ్రి, రామయ్య తండ్రి. వందనాలప్ప.
పాట అయిపోయింది లేపా, ఓ లేపా, అయిపోయింది పదా పదా.
పాన్నే ఉండరా.
మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను రామ నీలకందర, మహేశ నీలకందర. వందనాలప్ప.
యో నీ కాదు పాట అయిపోయింది లేదు మళ్ళీ కూర్చుంటాడువే.
ఎవరు రైడు?
ఏ లేదా పదా పదా.
జీవము నీవే కదా రోజే భారము నీవే కదా, రోజే భారము నీవే కదా. వందనాలప్ప.
ఒకసారి మగాడు తప్పుతున్నా మళ్ళీ కూర్చుంటున్నాడా?
ఏ ఎవరు నువ్వు?
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, గాలిని బంధించే అతించే గాసిన. వందనాలప్ప.
ఒకసారి మగాడు తప్పుతూ రావాలా, నిలబడతాయి మళ్ళీ తుక్కుతుంటాడా?
ఏ మనిషి దైవం నీడు.
జయ కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృంద ఆరి, జయ కృష్ణ ముకుంద మురారి నీ పలు. వందనాలప్ప.
నిలబడతాడా? మాట తొక్కుతుంటావే.
కడుపు కూడు తింటాడు, గడ్డి తింటారు నీడు.
శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, తన శీలవతి సీత కథ వినుడోయమ్మ, తన శీలవతి సీత కథ వినుడోయమ్మ. ఆ వందనాలప్ప.
తలకాయ పక్కకి జైలుకి వెళ్ళిపోతే ఏమవుతుంది? నిలబడడా?
దేవదేవ ధవలా చల మందిర గంగాధర హర నమో నమో, దైవతలోత సుతాంబుది హిమకర కవచవంకర నమో నమో దేవదేవ. వందనాలప్ప.
నువ్వేళ బతకవురా, దగ్గరలో పోతావు నువ్వు.
నాకు తెలిసి అరిచరిచే పోతా.
గణ గణ సుందర కరుణారస మందిరా, అది పిలుపు మేలు కొలుపు నీ పిలుపు మే. వందనాలప్ప. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నీవే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి నీవే నాకు సాక్షి. కాశీ ఈశ్వనాథా.
ఓరి ఆఖరి కుక్కుని పిలుచుకొచ్చినారు కదరా.
నిండు ఆకాశమంత మనసు ఉన్న రాజువయ్యా, పండు వెన్నెల లాంటి చల్లని చూపులు నేడువయ్యా. చటగా ఒక తాళి కట్టి వందనాలప్ప. ఉన్నావా అసలున్నావా? ఉంటే కళ్ళు మూసుకున్నావా? ఈ లోకం కుళ్ళు చూడకున్నావా? ఉన్నావని కొనుక్కున్నా, ఉన్నావని ఉన్నావని నమ్మి అందరూ ఉన్నారు. ఉన్నావా అసలున్నావా? నీకు సిగ్గు లేదా, శరము లేదా, మానము లేదా, ఈనము లేదా? నువ్వు అసలు మనిషే కాదా?
డ్రాయర్ వేసుకొని చచ్చినా నువ్వు డ్రాయరు
నేను చెప్తున్నావురా.
చెప్పు, నువ్వు ఉండదని అంటావు అన్నీ ఇవన్నీ.
ఎట్లా దైవని పెట్టుకో.